అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్లు పొట్టిరెడ్డి రేవంత్ రెడ్డి పాపం బర్త్డే విష్ చేయలేదని చెప్పి ఈ వీడియో తర్వాత ఒక చిన్న పుండు మీద కారం వేస్తాను, అంతవరకు చూడండి. మొత్తానికి రేవంత్ రెడ్డిని సినిమా వాళ్ళు ఎవరు విష్ చేయలేదని ఓ అసెంబ్లీ సాక్షిగా ఒక సినిమా హీరో మీద మాట్లాడడం ఏంద్రా నువ్వు? 6 హామీలు ఏదో ఇచ్చారు కదా, సూపర్ 6 లేకంటే నువ్వేం పెట్టుకున్నావో పేర్లు, వాటి మీద ఏమన్నా ఫోకస్ చేసి మాట్లాడు. లేకంటే నువ్వు ఏమి చేయగలుగుతావో నీ బాధలు చెప్పు. నా దగ్గర డబ్బులు లేవు, నేనేమి చేయలేనని. అంతేగాని నీకున్న బాధలన్నింటినీ తెలిసి సినిమా వాళ్ళ మీద అరిస్తే నీకేమొస్తుంది? అసలు సినిమా వాళ్ళతో నీకేం సంబంధము? నువ్వు రాజకీయ పార్టీ, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, నీ పని ఏంది నువ్వు చూసుకోవాలి. వాళ్ళు సినిమాలే <clears throat> వాళ్ళకు సినిమా షోలకి ఇస్తే ఇవ్వు, ఇవ్వకపోతే పో, దాన్ని అసెంబ్లీలో చర్చ చేయాలా? మొత్తానికి <clears throat> అదేనబ్బా చెప్పాను కదా నేను ఎప్పుడో, పొట్టివాడు గట్టివాడు వాడికి బలి ఫీలింగు అని. గుమ్మడికాయలు దొంగ భుజాలు వాడు అన్నీ గమనిస్తుంటాడని చెప్పి. అందుకనే మొత్తానికి సినిమా వాళ్ళ మీద, అరే నీ మూలాలు కూడా అక్కడి నుంచి వచ్చాయి కదా, నువ్వు వీళ్ళతో బాగానే చట్టపాటాలు వేసుకుని తిరిగావు కదా తెలుగుదేశంలో ఉన్నప్పుడు, వీళ్ళందరూతో పాటు నువ్వు కూడా అందులో పార్ట్ ఆఫ్ the ఆ తానులో ముక్కవే కదా. అరే రే నీకు గౌరవం దక్కలేదా అంటే ఏంట్రా వీళ్ళందరూ ఆంధ్ర వల్ల? మరి సినిమా వాళ్ళందరూ ఇప్పుడే లే, తెలంగాణలో కూడా ఇండస్ట్రీ బాగా బాగా డెవలప్ అవుతుంది, don't worry about it. నువ్వు ఇప్పుడే అన్న అందరూ ఆంధ్ర వాళ్ళే సినిమా వాళ్ళందరూ అని చెప్పి అన్న డెసిషన్ తీసుకునేవు. ముందు ముందు మన తెలంగాణలో కూడా ఆర్టిస్టులు చాలా బాగా వస్తున్నారు. తెలంగాణ జానపదాలు కానీ, తెలంగాణ నేపథ్యం కానీ, కళా రంగంలో వాళ్ళ ఖ్యాతి వాళ్ళు చాటుతున్నారు. నువ్వు అట్లానే డెసిషన్ తీసుకునేవారు ఈ పుట్టోడా అంటే నీకు ముందే చెప్తున్నారా, ఎందుకంటే అమెరికా నుంచి నేను అన్ని గమనిస్తూ ఉంటా. మొత్తానికి మా కోమటిరెడ్డి నన్ను కలవలేదని అన్నకు కూడా కోపం వచ్చిందన్నే. అన్నా నువ్వు కోపపడితే ఎట్లనే, వీడంటే పొట్టోడు, నీకేమన్నా 6 అడుగులు ఆజానుభావుడు, నీకెవడు ఎవడు కలవాలన్నా? నీ పర్సనాలిటీ నల్గొండ కింగా నువ్వు, నువ్వు కూడా బాధ అనిపించిందా ఏంది అంటే? అగ్రహారంలో టాకు మీ తెలంగాణ రెడ్లందరూ కలిసి బాగానే జలక్కిచ్చారన్నా, ఎన్టీఆర్ ఘాట్ లేపేస్తాం, దమ్ముండాలబ్బా. రేయ్ బూత్ కిట్టో, సరే పొట్టోడంటే ఎగురుతాడు సినిమా వాళ్ళ మీద, మరి నీ పరిస్థితి ఏందిరా? అమరావతిలో వరదలు వస్తాయి, పొంగులేటి సీనన్న, మా నల్గొండ కోమటిరెడ్డి అన్న ఇద్దరు ఇష్టమప్ప నాకు. మేమంతా రెడ్లు అబ్బా, అంటే మాదంతా ఒక ఫీలింగ్. మీరేమనుకోవద్దండి, ఫీలింగ్స్ ఉండాలి కదా. అదే పుష్ప సినిమా తీసిన తర్వాత చూసిన తర్వాత ఫీలింగ్స్ అందుకనే. కానీ దేనికి అది సపరేట్ చెప్పుకోవాలరా. పొట్టోడైతే ఒంటికాల మీద లేచిపోయాడబ్బా సినిమా వాళ్ళ మీద, మన పుష్ప మీద. మరి బూత్ కిట్గాడి పరిస్థితి ఏంది? రేయ్ మన కులదయం రా, రామారావు గారు ఘాట్ దున్నేస్తామన్నారు. తర్వాత అమరావతిలో ఇప్పుడు ముంపే అన్నారు. అసలు సంవత్సరంలో మూడో భాగం నీళ్లు ఉంటాయి దాంట్లో, దాంట్లో ఏం పెడతారా మీరు, మా దగ్గర ఉంది అంటున్నారు. ఏందే ఈ రెడ్డి గారుల కథ ఏందో చూసారా? ఏం రేయ్ దమ్ము లేదా? దమ్మున ఛానల్ అంటావు కదా, చూడు వాడు భూమికి మూడడుగులే ఉంటాడు, కానీ ఆ పౌరుషం చూసావా? అదే తెలంగాణ రెడ్డి గారి పౌరుషం. అది టైం అమ్మా, ప్రతి ఒక్కడికి టైం. కానీ ఇంకోటి రోయ్, అసలు ఇదే ట్విస్ట్, ఫైనల్ ట్విస్ట్. మొత్తానికి రేవంత్ రెడ్డి బర్త్డే ఎవడూ చేసుకోలేదు. ఎవడు చేసుకుంటాడు? తారా చౌదరి లేకంటే ఎవరున్నా చేసుకుంటారు. మా అమెరికాలో కొంతమంది మా కమ్మ సోదరులు వాళ్ళు వీళ్ళు చేసుకుంటారు, అంతేగాని నాకు తెలిసి ఎవరు చేసుకోలే. కానీ జగన్మోహన్ రెడ్డి బర్త్డే తెలంగాణలో ఈసారి చాలా పుండు మీద కారం అంటే ఇదే మన పుట్టోడికి బాగా చేసుకున్నారంటబ్బా. ఏంటో మరి ఈ ట్విస్ట్లు ఏంటో, ఇంత ఇంట్రికసీనా పాలిటిక్స్ ఏందబ్బా, నాకు అర్థమే కావడంలా, ఎంత ఆలోచించినా అర్థం కావడంలా. సరేలే, ఎనీహావ్ జగన్మోహన్ రెడ్డికి హ్యాపీ బర్త్డే. తర్వాత మా యనుమల రేవంత్ అన్నకు కూడా హ్యాపీ బర్త్డే చెప్పేద్దాం. ఎందుకంటే హ్యాపీ బర్త్డే చెప్పేటప్పుడు మనం మర్యాదగా ఉండాలి. యనుమల రేవంత్ రెడ్డి గారికి కూడా హ్యాపీ బర్త్డే. ఏదేమైనా రే సర్దుకొని పోండి రా రాజకీయాల్లో, ఎందుకు ఎన్ని ఊరికే. చూడు, సినిమా వాళ్ళ మీద ఏం వస్తుంది చెప్పు? నువ్వు వాళ్ళ మీద పడితే ఏం వస్తుంది? నువ్వు ఏదో పడితే బీజేపీ మీదనో బీఆర్ఎస్ మీదనో పడు, అది అంతేగాని సినిమా వాళ్ళు ఏం చెప్పు, ఆటలు అరటి పండ్లు, వాళ్ళ మీద నువ్వు వాళ్ళని ఏదో పెద్ద నువ్వు పోయి ధిక్కరించ బీజేపీ వాళ్ళను ఈవీఎంలు చేస్తున్నారు అది ఇది ఏదో అది మాట్లాడగానే నువ్వేంట్రా పొట్టిరెడ్డి వాటి మీద ఏదన్నా పెట్టి ఏదన్నా అసెంబ్లీలో తీర్మానాలు అది ఇది ఏదన్నా ఈవీఎంలు తీసేయాలని అట్లాంటివి చేయలేకంటే డబ్బులు కావాలని కొట్లాడు, అంతేగాని వాళ్ళను వాడు ఎవడికో తొత్తర బట్టి సినిమా పోయి చచ్చిపోతే వాడు ఎవడికో నువ్వేదో 20 లక్షలు ఇచ్చేసినావు బో. చాలామంది చచ్చిపోయినారు రోయ్ మీ తెలంగాణలో, రకరకాలుగా చచ్చిపోయినారు. అందరికీ రబ్బా సినిమా పోయి చచ్చిపోయిన వాళ్ళకే వాడు తుత్తర బట్టి చచ్చిపోయినాడు. చాలామంది రోడ్లు ప్రమాదాలు గుంటల్లో పడి చచ్చిపోతున్నాడు, ప్రభుత్వ బాధ్యత ఇది మాత్రం. ఆ కుటుంబం చచ్చిపోయింది చూడు ఆమె ఎవరో, అది ప్రభుత్వాన్ని బాధ్యత కాదురా భయ్, ఎవరిది బాధ్యత కాదు, వాళ్ళ బాధ్యత అది. ఎందుకు తెలుసా, ఎవడు బొమ్మన్నాడు సినిమాకు ఎగేసుకుంటా అని అనలేదు కానీ నేను, ఎందుకంటే ఒక చావు నేను అంత తప్పులు పట్టే అంత కుసంస్కారిని కాదు. కానీ ఏదేమైనా కానీ బాగా దిప్పి పొడి చేసినట్లుంది నీకు. ఎవడు ఏమి హ్యాపీ బర్త్డే చెప్పలేదు. ఎనీహౌ Belated happy birthday. Have a nice day brother. Thank you.